గ్రామాల్లో స్కూళ్ళల్లో నారా లోకేష్ గారు పేరెంటింగ్ మీటింగ్ అని ఒకటి పెట్టారు. దానికి రెస్పాన్స్ ఎట్లా ఉంది? స్కూల్స్లో పరిస్థితి ఎట్లా ఉంది? గతానికి ఇప్పుడు పోలిస్తే ఏమైనా మెరుగుపడింది?
స్పందన బాగానే ఉందండి. మొన్న మీటింగ్ పెట్టారు, మొన్న ఏమైనా రీసెంట్గా ఒక నెల రోజుల బ్యాక్. పేరెంట్స్ బాగా అటెండ్ అవుతున్నారు దానికి. ఎందుకంటే టీచర్స్ అవుతారు కానీ పిల్లలు అవుతారు కానీ తీసుకొచ్చి పేరెంట్స్ కంపల్సరీ రావాలని చెప్పి వచ్చి ఆ పిల్లలు ఎట్లా ఏంటంటే వాళ్ళ స్టడీ ఏంటనేది ఎంక్వైరీ చేయడం కానీ, అది ఏమైనా కంప్లైంట్ ఉంటే తల్లిదండ్రుల నుంచి తీసుకుని రాసుకోవడం కానీ మొన్న మేము దగ్గర నుంచి చూసాం. అది
మిమ్మల్ని వెనక్కి లాగే వ్యక్తి ఎవరు పార్టీలో?
ఏం లేదు, మన పోటీగా పడి మన ఇబ్బంది పెడదామని ఆలోచించాలి ఎవరు లేరు.
రాజకీయ లక్ష్యం ఏంటండి?
రాజకీయం ఉండాలని కోరుకుంది కానీ పిల్లలు కూడా వద్దంటున్నారు, ఫ్యామిలీ కూడా వద్దంటున్నారు రాజకీయాలు. మనం ఎట్టాగ ముందుకు వెళ్దామనే ఆలోచన మనకుంది. వాళ్ళు సరే వద్దని పిల్లల ఆలోచన, ఫ్యామిలీ.
కానీ ఎక్కడ చూసినా పబ్లిసిటీ కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. బ్యానర్లు, ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాను.
బ్యానర్లు అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండదు సార్. ఏమన్నా 1000 రూపాయలు 2000 అంటే లేనివాడికి ఇద్దాం ఆలోచిస్తాను నేను మామూలుగా. ఈ చిన్నపిల్లల బట్టలు, లేకపోతే ఏమన్నా ఫుడ్ పెడదామా, లేకపోతే ఏమన్నా మందులు డబ్బులు ఇద్దామా, లేకపోతే కాలేజ్ ఫీజులు లేకపోతే ఒక 5,000 ఇద్దామా అంటే కానీ కుర్రోళ్ళు వీళ్ళేనండి. ఈ Janansena కుర్రోళ్ళు వీళ్ళే బ్యానర్లు పెడతాను. లేదా బ్యానర్ అనేది ఒప్పుకోను అసలు నేను. అసలు నాకు దానివల్ల నాకు ఇంట్రెస్ట్ ఉండదు ముందు నుంచి అసలు బ్యానర్ అనేది నాకు అసలు.
మీరు ఏమైనా సోషల్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు మీరు చెప్పిన చారిటీ యాక్టివిటీస్ లేకపోతే సహాయ కార్యక్రమాలు ఏమైనా చేశారా?
ఉన్న కరకట్ట మీద 2 లక్షలు పెట్టి చలివేంద్రం కట్టాను నేను. 360 రోజులు చలివేంద్రం నడిచిద్ది అది. 60 రోజులు బోర్ వేసి 1,00,000 రూపాయలు బోర్ ఒకటేసి దాని నుంచి ఒక రేకుల చెట్టు వేసి పైన వాటర్ ట్యాంక్ పెట్టి కింద కూలింగ్ మిషన్ 35 కూలింగ్ మిషన్ మొత్తం 2 లక్షలు చిల్లర అయింది అది.
365 రోజులు.
అది ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఓపెన్ చేశారు. అది ఎప్పటి నుంచో ఉంది అది. నేను స్వచ్ఛ భారత్ చేశాను సార్. స్వచ్ఛ భారత్ చేసిన కానీ రాజకీయాల మీద కొద్దిగా ఆసక్తి కలిగింది నాకండి.
స్వచ్ఛ భారత్లో ఏం చేశారు?
చేసాం 7 సంవత్సరాలు బ్యాక్ చేసాం.
బ్యాక్
7 సంవత్సరాలు బ్యాక్ గ్రామం చేసాం.
18 ముందు గ్రామం మొత్తం.
కేసీపీ వాళ్ళు అప్పుడు రామ్మోహన్ రావు గారు అని జీఎం ఉండేవాడు అతను. ఆయన స్వచ్ఛ దత్తత తీసుకుంటే ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం చేసాం.
అవును.
ఆ కల్చర్ చూసిన కానీ రాజకీయాలు చేస్తే ప్రజలకి ఏదైనా చేయాలని ఆలోచన వచ్చింది నాకు వాస్తవం. ఆ రామ్మోహన్ రావు గారు చెప్పిన మాటల ప్రకారం నువ్వు ఇది చేయి చాలు, నువ్వు స్వచ్ఛ భారత్ నడుపు, నువ్వు ప్రజలు నిన్ను అందరూ నిన్నే అభిమానిస్తారు, నీ మీద మంచి అభిప్రాయం వచ్చింది ప్రజల్లో,
అప్పుడు ముందుకు రావట్లే.
చేయాలి అనేది. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి సపోర్ట్ ఇచ్చిందిలే, అంతా మందే కదా అనేది చేద్దామని ఆలోచన ఉంది. కుర్రోళ్ళు చేద్దాం అంటున్నారు, అది స్టార్ట్ చేసే ఆలోచన ఉందండి. అది
ఓకే. మరి అంటే మీరు చాలా యాక్టివిటీస్ చేశారన్నారు కదా, పేదలకి, పేద పిల్లలకి ఏమైనా చదువు నిమిత్తం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అది బట్టలు ఇవ్వటం పిల్లలకి ఏదో సందర్భం అంటే నేను పుట్టినరోజు ఎన్టీఆర్ గారు పుట్టినరోజు, లేకపోతే చంద్రబాబు గారు పుట్టినరోజు, లోకేష్ గారు, లేదా మండల వెంకటేశ్వరరావు గారు, మన రీసెంట్ మండల వెంకటేశ్వరరావు గారు జయంతి, అది 100వ జయంతి అయితే 100 మంది పిల్లలకి 7 పంచాయతీలు అంగన్వాడీ పిల్లలు 100 మంది పిల్లల్ని తీసుకొచ్చి ఆ పిల్లల బట్టలు ఇచ్చాము. 50,000 దాకా 50,000 రూపాయలు ఖర్చు అయితే డొనేట్ చేసి
బట్టలు ఇచ్చారు. అంటే అందరు కలిసి వేసుకున్నారు, మీరు ఒక్కలే వేసుకొని?
లేదు మనం అప్లై చేసాము. మన నాకు ఆర్పి ఉంటే వాళ్ళు చేస్తారు, మనం సంప్రదించకుండా. నేను చేసే ప్రోగ్రాం అంటే నేను వేసుకుంటాను, వాళ్ళని అడగను అసలు, వాళ్ళే బర్త్డే చేయను అసలు కుర్ర యూత్
7 గ్రామాల్లో ఉన్న అంగన్వాడీలకి, అంగన్వాడీ పిల్లలకి అది చేశారు.
అంగన్వాడీలు మొత్తం పిల్లలకి ఇచ్చి మొన్న
మీ తర్వాత కావచ్చు, లేకపోతే మీరు ఉన్నప్పుడు కానీ మీ పిల్లలు ఎవరైనా రాజకీయాల్లో ఆసక్తి ఉందా వాళ్ళకి? మీ వారసులుగా వాళ్ళు ఏమైనా వస్తారా?
ఆలోచన లేదు. అన్నయ్య వాళ్ళ అబ్బాయి కొద్ది రాజకీయంగా ఇప్పుడు మా అన్నయ్య అంటే ఎంపీ గారు అనుచరుడు ఉంటాడు. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఆయనకి అనుచరుడే.
ఉమ్,
గ్రామంలో వస్తే ఆయన ఫోన్ చేసి వస్తాడు ఎంపీ గారు, బాగా క్లోజ్ ఆయన అన్నయ్య వాళ్ళ అబ్బాయికి.
ఉమ్, ఉమ్,
ఆడికాడ వద్దని చెప్పి ఆడు లా చేద్దామని చూస్తున్నాడు.
ఉమ్,
మా బాబు చదువుకుంటున్నాడు హైదరాబాద్లో, సివిల్ ప్రిపేర్ అవుతున్నాడు.
ఉమ్.
ఆయనకి ఉద్దేశం లేదు, అతనే మన వద్దన్నాడు రాజకీయాలు.
రాజకీయాలు వద్దంటున్నారు.
రూపాయిగా లేదు, మనం చేయలేము.
ఎవరు వద్దన్నా ఉన్నా ప్రజలు మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు కదా, మరి మీరు ఏమైనా మండల స్థాయి లీడర్ పదవి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అనేది మొదటి నుంచి అడుగుతా ఉన్నా, దాని నుంచి మీరు బయటపడట్లా?
ఏం పార్టీ అధిష్టానం సార్ అది, మండల స్థాయి నాయకులు ఆలోచన చేస్తారు. అవకాశం ఉంటే మాత్రం కంపల్సరీ కలిగిస్తారు వాళ్ళు.
లైక్ తెలుగుదేశంలో కాపులకి స్థానం ఉంటుందంటారా?
ఉండి సార్ అంత గౌరవం ఇస్తున్నారు మనకి. మరి ఇంతకుముందు పరిస్థితులు కానీ మనం వచ్చిన కాడి నుంచి మనకి అనేది గౌరవం ఇస్తున్నారు అది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పార్టీ ఇప్పుడు మనం లేకపోయేసరికి మనం నిలబడేసరికి అన్ని గ్రామాల్లో 22 పంచాయతీలు కూడా రేపు మన 4 సంవత్సరాల మీటింగ్లో కూడా నేనే పోరాడేవాడిని మామూలుగా.
ఉమ్,
ఇప్పుడు మామూలుగా వైఎస్ఆర్ గవర్నమెంట్ మీటింగ్లో కూడా, ఇప్పుడు ఇసుక విషయంలో కూడా అక్కడ ధర్నా చేస్తే ఆ మండలం వాళ్ళు అయ్యో వాళ్ళు ఎక్కువ మెజార్టీ ఉంది కదా, 11 సెగ్మెంట్లు నాది ఒక సెగ్మెంట్ ఒకటి, మొత్తం వాళ్ళే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు ఓ Janansena ఒకటి ఉంది ఒకటి, 9 వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే.
ఉమ్. ఓకే.
ఇక్కడ మేము నైట్ పూట పగలు ఇసుక ఆపేవాళ్ళం మేము, ఇల్లీగల్ వ్యాపారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ మీటింగ్లో ఖండించేవాళ్ళు వాళ్ళు, ఏ తప్పు చేయకుండా మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అనేది. అంటే వాళ్ళ మాట కొద్దిగా చాలామంది చేస్తున్నారు, ఎంపీపీ వాళ్ళే కదా, దాని మీద వాళ్ళు ఎక్కువగా ఫోర్స్ చేసేవాళ్ళు అప్పుడు మమ్మల్ని.
ఉమ్,
ఈ సంవత్సరం నుంచి ఏం లేదు ఇక, ఈ సంవత్సరం నుంచి మేము చెప్పింది అంటున్నారు ఇక వాళ్ళు.
ఉమ్. ఇప్పటి నుంచి అసలు మీరు అధికారం మీరు చెప్పింది అంటా ఉన్నారు. ఏదైనా సరే అంతా బాగానే ఉంది. అయితే CM relief fund Aarogyasri work చేస్తున్నా ఇక్కడ?
సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి సార్.
ఉమ్,
మా గ్రామం చాలా మంది వచ్చింది, 10-30 మంది దాకా వచ్చినాయి.
ఉమ్,
అది బాగా ఉపయోగపడుతుంది మా సీఎం రిలీఫ్ ఫండ్ మాకు. ప్రజెంట్ ఇప్పుడు రెండు వచ్చి ఉన్నాయి, ఇంకా ఆల్రెడీ ఇద్దరికి వచ్చి ఉన్నాయి ఆడ రేపు ఇస్తారేమో.
ఉమ్. ఓకే.
మన గ్రామానికి మా లక్షల్లో వచ్చినాయి మాకు.
ఓకే. సీసీ రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి గ్రామాల్లో?
సీసీ రోడ్లో కొన్ని మొక్కలు ఉన్నాయి సార్, కొన్ని బిట్లు ఉన్నాయి, 5-6 బిట్లు పెట్టేసాము, అవి కూడా పెట్టాము.
ఉమ్, ఉమ్.
అవి అయితే ఆల్రెడీ 100% అయిపోయినట్టే.
అవి కూడా అయిపోయినట్టే.
డ్రైన్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజీను డ్రైనేజీ ప్రాబ్లం, వాటర్ అంటారు, ట్యాంకులో ఉండే ఇబ్బంది లేదు దానివల్ల.
ఓకే. ఓకే, డ్రైన్ అనేది మెయిన్.